Breaking news చూస్తున్నా, మరోసారి హైదరాబాద్ని ముంచెత్తింది భారీ వర్షం. గంట నుంచి పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా పడుతోంది వాన. సికింద్రాబాద్, ఎల్బీ నగర్, నారాయణగూడలో పడింది. అండ్ హిమాయత్ నగర్, బషీర్బాగ్, అబిడ్స్లో కురుస్తోంది. ఇటు లగడిగాపూల్ నుంచి చార్మినార్ దాకా ఉరుములతో కూడిన వర్షం పడుతోంది. TV9 screen మీద చూస్తున్నాం మనం. ఇది 4 ఏరియాల నుంచి హిమాయత్ నగర్, పాతబస్తీ, ఉప్పల్ అండ్ బంజారా హిల్స్ జోరు వాన పడుతుంది. అక్కడ గంట నుంచి ఎడతెరిపి లేని వాన పడుతుంది. మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి హైదరాబాద్లో. జస్ట్ ఒక 4-5 రోజులు తెరిపినిచ్చింది, కాస్త ఎండ కొట్టింది. బట్ మళ్ళీ ఇక నిన్న జోరు వర్షం పడింది, ఇవాళ ఉదయం పడింది అండ్ ఇప్పుడు కూడా పడుతోంది. ఎప్పుడు హైదరాబాద్లో ఈ మధ్య వర్షం పడినా ఒక్కసారిగా భారీ వర్షం పడుతుంది. ఒక అరగంట లేదా గంట కొట్టి దంచి కొట్టి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సేమ్ సీన్ రిపీట్ అవుతుంది హైదరాబాద్లోని కొన్ని ఏరియాల్లో. హిమాయత్ నగర్, ఉప్పల్, పాతబస్తీ, బంజారా హిల్స్ నుంచి మనం చూస్తున్నాం. ఇక్కడ భారీగా వాన పడుతోంది. అది గంట సేపటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తోంది. అదేవిధంగా సికింద్రాబాద్లో, ఎల్బీ నగర్లో, నారాయణగూడలో, హిమాయత్ నగర్లో, బషీర్బాగ్లో, అబిడ్స్లో, ఇటు లగడిగాపూల్ నుంచి చార్మినార్ దాకా పాత బస్తీలో వర్షం పడుతూనే ఉంది, ఉరుములతో కూడింది. ఇక యాజ్ యూజువల్గా సాయంత్రం టైం కాబట్టి ఆఫీసుల నుంచి ఇళ్ళకు వెళ్ళే వాళ్ళు, పనుల నుంచి ఇళ్ళకు వెళ్ళే వాళ్ళు ఇక్కట్లు పడుతున్నారు. మనం దారులు చెరువుల్లా మారిపోయిన సీన్ కూడా మనం చూస్తున్నాం కొన్ని ఏరియాలలో. అక్కడ వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అండ్ హైదరాబాద్ని మరోసారి ముంచెత్తింది భారీ వాన. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నూర్ లైవ్లో అందిస్తారు. నూర్, వాన ఎక్కడెక్కడ పడుతోంది, ఎలా ఉంది పరిస్థితి అక్కడ?
హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో వర్షం పడుతుంది. ప్రస్తుతం నేను బంజారాహిల్స్ ఏరియాలో ఉన్నాను. ఏకంగా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 3 పూర్తిగా భారీ వర్షం వల్ల ఒక చిన్న సముద్రం లాగా, ఒక చిన్న చెరువులాగా మనకు కనిపిస్తుంది. ఏకంగా మనం చూడొచ్చు దృశ్యాల్లో హైదరాబాద్లోని అనేక ప్రాంతాలు ఇదే పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాల్లో అయితే ఏకంగా ట్రాఫిక్ జామ్ అయింది. చాలా హాఫ్ అన్ అవర్ నుంచి పడుతున్న భారీ వర్షానికి అనేక లోతట్టు ప్రాంతాల్లో కూడా భారీ వాటర్ జామ్ అయినట్టు కూడా అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ట్రాఫిక్ పోలీసులు కూడా రంగంలోకి దిగారు. ఎక్కడెక్కడైతే భారీ ట్రాఫిక్ జామ్ అయిందో అక్కడైతే పోలీసులు ట్రాఫిక్ని క్లియర్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ ఒక్కసారిగా భారీ వర్షానికి హైదరాబాద్ ఒక్కసారిగా తడిచి పూర్తిగా ముద్దైన పరిస్థితి మనం చూడొచ్చు దృశ్యాల్లో. సాధారణంగా మధ్యాహ్నం వరకు వాతావరణం బాగుంది. ఒక్కసారిగా సాయంత్రం అయ్యేసరికి వాతావరణం మారిపోవడంతో భారీ వర్షం పడుతుంది. పంజాగుట్ట, ఖైరతాబాద్, లక్డికాపూల్, నాంపల్లి, పాతబస్తీ, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లో అత్యంత ఎక్కువగా వర్షం ఉన్నట్టు అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. ఎవరు ముందస్తు సమాచారం లేని ఎవరు రోడ్లపై రావద్దని కూడా జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ చేస్తున్నారు. మరోవైపు పోలీస్ అధికారులు కూడా అనేక ప్రాంతాలు ఇప్పటికే ట్రాఫిక్ జామ్ అయింది, మీరు దయచేసి సమాచారం తీసుకొని బయటికి వెళ్ళాలని కూడా ఒక పక్క అధికారులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. మనం పోవచ్చు, వర్షం చాలా వేగంగా పడుతున్న పరిస్థితి. ఏకంగా భారీ రోడ్ నెంబర్ 3లో చూస్తే పూర్తిగా వాటర్ లాగైన పరిస్థితి. కానీ అధికారులు పూర్తిగా ప్రజలకు అప్రమత్తం చేశారు. ఇప్పటికే లోతు ప్రాంతాలు చాలా ప్రాంతాలు అయితే వాటర్ లాగైన పరిస్థితి.
రైట్ నూర్, అదే హైదరాబాద్లో వర్షం పడుతూనే ఉంది చాలా ఏరియాలలో, అది కూడా ఒక్కసారిగా భారీ వర్షం. మధ్యకాలంలో చూస్తున్నాం హైదరాబాద్లో ఎప్పుడు వాన పడ్డా చిరుజల్లులు పడ్డం కాదు, చాలాసార్లు ఎక్కువగా భారీ వర్షమే పడుతుంది, దంచి కొడుతోంది. సేమ్ సీన్ ఇప్పుడు కూడా మనకు రిపీట్ అవుతోంది. ఇటు సికింద్రాబాద్లో అయినా, ఉప్పల్లో అయినా, నారాయణగూడలో అయినా, ఇటు బంజారా హిల్స్లో అయినా, ఇటు పాత బస్తీ లకడికాపూల్ అండ్ చార్మినార్ దగ్గర అయినా సరే భారీగా వర్షం పడుతోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది అండ్ చాలా చోట్ల బైకులు, కార్లకు చాలా ఇబ్బంది అవుతోంది. కరెక్ట్గా పని ముగించుకొని ఇళ్లకు వెళ్ళే టైం కావడంతో ఇక చాలా ఇబ్బందులు పడుతున్నారు హైదరాబాద్ నగర ప్రజలు.